భారతదేశంలో విప్లవం అని వినగానే మనకు గుర్తొచ్చేది ఎన్నికల ఫలితాలు, వీధుల్లో నిరసనలు, ఒక్క రాత్రిలో మారిపోయే చట్టాలు. కానీ ఈ గొంతెత్తిన శబ్దాలకు దూరంగా మన ఇళ్ల మధ్య, మన వీధుల మధ్య, మన మనసుల మధ్య ఒక నిశ్శబ్ద సాంస్కృతిక విప్లవం నడుస్తుంది. గత 10-15 ఏళ్లుగా ముఖ్యంగా హిందువుల మధ్య ఒక కొత్త హిందూ చైతన్యం పెరుగుతుంది. ఆ చైతన్యం ఎలా ఉంది అంటే, మన ఆలయాల ముందు అంతం కాని క్యూల్లో, వాట్సాప్ సందేశాల్లో శ్లోకాల రూపంలో, ఇంటర్నెట్లో భక్తి వీడియోల్లో, అయోధ్య, కాశీ, తిరుమల అంటే గుండెల్లో కలిగే గర్వం, ఈ మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం కొన్ని విషయాల గురించి చర్చిద్దాం. ఇది నిజమైన ఆధ్యాత్మిక మేలుకొలుపా, లేక రాజకీయాలు, సామాజిక ఒత్తిడులు, నూతన ఫ్యాషన్ అన్నీ కలిసిన కొత్త భక్తి ట్రెండా? కొంచెం వెనక్కి తిరిగి చూస్తే, ఒకప్పుడు భక్తి అనేది ఎంతో వ్యక్తిగతమైనది. ఇంట్లో ఒక చిన్న గది, గృహదేవతల ముందు దీపం, పండుగలు అంటే కుటుంబం మధ్య చిన్న చిన్న కార్యక్రమాలు. ఆలయ దర్శనం కూడా ఎక్కువగా నిశ్శబ్దంగా లోపల లోపలే జరిగేది. ఇప్పుడేమో గణేష్ చతుర్థి, దసరా, నవరాత్రి వంటి పండుగలకు వీధుల మధ్య పెద్ద పెద్ద సామూహిక వేడుకలు జరుగుతున్నాయి. సాధారణ పట్టణాల ఆలయాల ముందు కూడా దర్శనానికి జనం బారులు తీరుతున్నారు. పండుగ అంటే గృహపూజతో పాటు కుటుంబంతో ఒక ఫోటో తీసి సోషల్ మీడియాలో షేర్ చేయటం, పండుగ శుభాకాంక్షల్ని సోషల్ మీడియాలో చెప్పటం మన జీవన విధానంలో భాగంగా అయిపోయింది. ఫ్యూ వంటి సర్వే సంస్థలు చేసిన సర్వేల ప్రకారం భారతీయుల్లో పెద్ద శాతం మంది మతం జీవితంలో చాలా ముఖ్యమైనది అని భావిస్తున్నారు. ఇది కొత్త సంగతి ఏమీ కాదు. కొత్తది ఏమిటంటే ఈ విశ్వాసాన్ని ఎంత బహిరంగంగా, ఎంత ఉధృతంగా చేస్తున్నామనేది. ఈరోజు తిరుపతి, వారణాసి, ఉజ్జయిని, తిరువణ్ణామలై, శ్రీశైలం ఏ పెద్ద క్షేత్రానికి వెళ్ళినా కానీ గంటల కొద్ది క్యూలో నిలబడడం సహజమే. అధికారులు రద్దీ చాలా ఎక్కువగా ఉంది, ఇప్పుడే రాకండి అని ప్రకటించినా కానీ భక్తుల స్పందన చాలాసార్లు ఒక్కటే ఉంటుంది. దేవుని దర్శనానికి రావద్దు అని చెప్పడానికి మీరు ఎవరు అని క్వశ్చన్ చేస్తుంటారు. ఇంతకుముందు ఇవన్నీ అసౌకర్యాలుగా కనిపించేవి. ఇప్పుడు అదే ప్రయాణం, అదే వేచి చూడడం చాలామందికి తపస్సు, సంకల్పం, పరీక్షలాగా మారిపోయింది. మరొక పెద్ద మార్పు ఏమిటంటే, ఇంతకుముందు చాలామంది ఇలా అనేవారు, తిథి ముహూర్తం ఖచ్చితంగా తెలిసినా తెలియకపోయినా హృదయంలో భక్తి ఉంటే సరిపోతుంది అని. ఇప్పుడేమో మొబైల్ ఫోన్లో పంచాంగాల జాబితా, నేటి తిథి నక్షత్రం ఖచ్చితంగా ఇదేనా అన్న సందేహాలు, పూజారి ఏదైనా చిన్న పొరపాటు చేశాడనిపించినా ఆలయానికి ఫిర్యాదులు చేయటం, సమావేశాలు పెట్టి ఆ తప్పును ఖండించటం పరిపాటిగా మారిపోయింది. భక్తి ఇప్పుడు చాలా చోట్ల సరిగ్గా నియమానుసారం చేయాల్సిన ప్రక్రియగా మారిపోయింది. క్రమశిక్షణ అవసరమే, కానీ ఆ క్రమశిక్షణ వల్ల భక్తి మనసుకు విశ్రాంతి ఇస్తుందంటే ఓకే. మనం ఏదైనా పొరపాటు చేసినప్పుడు ఏదైనా తప్పు చేశామేమో అనే నిశ్శబ్ద భయాన్ని మనలో పెంచకుండా ఉంటే చాలు. ఇంకో సున్నితమైన మార్పు ఏమిటంటే, ఆలయాలకు వెళ్ళడం, వ్రతాలు చేయడం, యాత్రలకు వెళ్ళడం, భక్తి ఫోటోలను, వీడియోలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేయటం, ఇవి మన సామాజిక హోదాకు కొన్ని సూచికలుగా మారుతున్నాయి.
పిల్లలను దేవాలయానికి తీసుకెళ్ళకపోతే ఎలా ఉంటుందో, పండుగ రోజున ఒక భక్తి ఫోటో షేర్ చేయకపోతే ఎలా ఉంటుందో, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారో అన్న చిన్న చిన్న ఆలోచనలు మన ఆచారాలను ఎంత బహిరంగంగా పాటిస్తున్నామో అనేది ప్రభావితం చేస్తున్నాయి. ఈ కొత్త హిందూ చైతన్యానికి బలమైన భుజాలు యువత, మహిళలు మరియు సోషల్ మీడియా. కేదార్నాథ్, అమర్నాథ్, శబరిమల, చార్ధామ్ వంటి కష్టతరమైన యాత్రలకు వెళ్ళి వాళ్ళ జర్నీ వీడియోలు, భక్తితో కూడిన భావోద్వేగాలతో తీసిన వీడియోల్ని సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. ఈ మార్పునే అంటారు భక్తిని సాహసాన్ని కలిపిన కొత్త రూపం అని. ఇంకా మహిళల విషయానికి వస్తే వారు ఏ మాసంలో ఏ వ్రతం జరుపుకుంటే మంచిది అని పండితులని అడిగి మరీ చేస్తుంటారు. మహిళలందరూ కలిసి పూజలు చేయడం, అలా చేసినప్పుడు వచ్చిన ఫలితాల గురించి వీడియోలు తీసి సోషల్ మీడియాలో షేర్ చేయడం, ఆన్లైన్లో సత్సంగాలు నిర్వహించడం, రోజు శుభోదయంతో పాటు శ్లోకాలు, దేవాలయ దృశ్యాలు పంపడం, శ్లోకాలతో పాటు వాటి అర్థాలు, హిందువుగా తప్పనిసరిగా పాటించాల్సిన పనులు అంటూ చిన్న జాబితాలు క్రియేట్ చేస్తున్నారు. ఆలయాల్లో దర్శనం తీసుకొని నా రోజు ఇలా మొదలైంది అనే కథనాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ నడిపించే అంతర్లీన భావన. ఇంతైనా చెయ్యకపోతే మనం హిందువులమని ఎలా చెప్పుకుంటాము అంటే భక్తి ఇప్పుడు అంతరంగంలో కలిగే అనుభూతి మాత్రమే కాదు, బాహ్య ప్రపంచానికి చూపించే ఒక రూపం కూడా.